ఈ ప్రభుత్వాన్ని మాత్రం తెలంగాణలో సుస్థిరంగా ఉండనివ్వరు.
సేమ్ ఇక్కడ కూడా అదే విధమైన వెర్షన్స్ నడిచాయి. బీఆర్ఎస్ వస్తే బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండిట్లో ఏ పార్టీ వస్తే ఏపీ పాలిటిక్స్ మీద డిపెండ్ అయి ఉంటుందని చెప్పి అప్పుడు చూసాం. ఇప్పుడు మళ్ళీ ఏపీ పాలిటిక్స్ లో విజయం సాధించే పార్టీని బట్టి ఇక్కడ కూడా పాలిటిక్స్ మారే ఛాన్స్ అయితే ఉంది. ఎస్ narsiah goud గారు ఏం చెప్తారు? మీరు కావాలని చెప్పి ఎమ్మెల్యేని పడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఒకటి, లేదు ఏ విధంగా చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, లేదంటే చూస్తున్నటువంటి పరిణామాలు కానీ, నిన్న మాట్లాడినటువంటి మాటలు కానీ అన్నిటి గురించి.
అది 100%.
మేడం, ఇప్పటిదాకా బీజేపీ మిత్రుడు మాట్లాడిన అసంబద్ధ విషయాలకు చాలా టైం వేస్ట్ అయింది. ఎందుకంటే బీజేపీ అనేది కేవలం రామున్నో కృష్ణున్నో ఇంకెవరినో చూపించి మాయ చేయడానికి పనికొస్తుంది తప్పితే ప్రజా సమస్యలను పరిష్కరించడానికి పనికిరాని పార్టీ అది. ఎందుకంటే దట్టు తెలంగాణలో వాళ్లకు ఒక్క సీటు కూడా రాదు. ఇక వాళ్ళ గురించి పెద్దగా మాట్లాడడం ఎందుకంటే వాళ్ళు చెప్తారు 10 సంవత్సరాలలో తెలంగాణకు భారతీయ జనతా పార్టీ చేసింది ఏంది, ఏం చేసింది? ఒక్క పని చేయలేదు. ఎంతసేపు పంచాయతీ పెట్టుకోవడం తప్పితే తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి విభజన హామీలు చేయలేదు. ఏ ఒక్కసారి కూడా సైనిక స్కూల్స్ కానీ లేకపోతే మెడికల్ కాలేజీలు కానీ ఏ రకంగా కూడా చేయలేదు. ఈ నలుగురు ఎంపీలు ఏం చేసిందంటే చెప్పడానికి ఒక్కటి కూడా లేదు.
కానీ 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 గతంలో ఇదే కాంగ్రెస్ నాయకులు brs party అధికారంలో ఉన్నప్పుడు కేంద్రానికి సహకరించట్లేదు కాబట్టి ఏమీ రావట్లేదంట.
ఎంతసేపు మసీదుకి
ముఖ్యమంత్రి వచ్చినప్పుడు కూడా కనీసం అంటే ప్రధాని వచ్చినప్పుడు ముఖ్యమంత్రి రిసీవ్ చేసుకోవట్లేదు, ప్రోటోకాల్ పాటించట్లేదు, ఇవన్నీ చేస్తుంటే రాష్ట్రానికి వచ్చే వస్తాయి కదా, కేంద్రానికి సహకరించట్లేదు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు కదా.
నేను అదే అంటాను, నేను చెప్పేది ఇంకా కొంత విషయం క్లియర్ చేస్తాను. నేను ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుందంటే, నలుగురు ఎంపీలను ఇచ్చినప్పుడు ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ కిషన్ రెడ్డి గారు కేవలం లాబింగ్ చేసి మంత్రి పదవి అనుభవించడం తప్పితే సికింద్రాబాద్ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ కనీసం సింగిల్ పని చేయలేదు. సింగిల్ పని చేయలేదు కాదు, ఆయన లైఫ్ లో ఎవరికి చేయడు కూడా. రెండవది, ఇంతగానం మనం చెప్పుకునే బండి సంజయ్ గారు ఏం చేసిండ్రు, అరవింద్ గారు ఏం చేసిర్రు, సోయం బాబురావు గారు ఏం చేసిర్రు, ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లలో ఓట్లు అడుగుతారండి? ఏ రకంగా వీళ్ళకేస్తారు? తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి జీవిత కాలంలో కూడా సీట్లు రావు, ఓట్లు రావు అనేది స్పష్టంగా వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎంతసేపు ఆంధ్రకు ముడి పెట్టడము, రామునికి ముడి పెట్టడము, ఎక్కడండి brs party ఉన్నది? బీఆర్ఎస్ పార్టీని కూలగొడితేందుకు ఫామ్ హౌస్ లో వీళ్ళు మీటింగ్ పెట్టుకోలేదా? బీజేపీ వాళ్ళు కేసు నడస్తలేదా? ఎప్పుడు వచ్చినా kcr తోటి లోపల
ఎమ్మెల్యేల కొనుగోలు కేసా?
మీదికి కొట్లాడుకున్నారు, మీదికి కొట్లాడుకున్నారు, లోపల కలిసిపోయారు వీళ్ళంతా. ఆ విషయం ప్రజలకు అర్థమైంది కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీని, బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టారు రాజకీయంగా. కాబట్టి వచ్చే ఎన్నికలలో, పార్లమెంటు ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఒక్కటి కూడా
ఏదైనా ప్రజల చేతుల్లోనే ఉంటుంది narsiah goud గారు. అధికారం ప్రతిపక్షం రెండు ఎప్పుడు శాశ్వతం కాదు, ఎప్పుడు పర్మనెంట్ కాదు ఏ పార్టీకైనా. ఒకసారి అధికారంలో ఉంటే మరోసారి ప్రతిపక్షంలో ఉంటారు.
మేడం, మేడం, నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో brs party అనేది అది అసలు ప్లేయరే కాదు. ఎందుకంటే వాళ్ళు ఏమి చెప్పి ఏమి ఓట్లు అడిగితే ఎవరు కూడా వేసే పరిస్థితి లేదు. ఇక భారతీయ జనతా పార్టీ ఏమనుకుంటుందంటే మొన్న మాకు 14% ఓట్లు వచ్చినాయి, మొత్తం అక్కడ రాముని పెట్టేసినాము, కృష్ణుని మందిరం గురించి కొట్లాడుతున్నాము, ఈ ముచ్చట్లు చెప్పి మాయ చేద్దాము, అక్షంతలు పంచినాము, దీని మీద ఏమైనా చేద్దామన్న ఆలోచనలో ఉన్నది తప్పితే తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా గత 10 సంవత్సరాలు మోడీ పరిపాలన చూసిండ్రు.
ఓకే.
15 లక్షలు ఎక్కడ పోయినాయో తెలియదు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయో తెలియదు, మరి మన విభజన హామీలు ఎక్కడ పోయినాయో తెలియదు. వాళ్ళు ఏం చేసిరంటే చెప్పడానికి ఏమీ లేదు. ఎంతసేపు ఈ ముచ్చట్లు, దేవుళ్ళ ముచ్చట్లు, వీళ్ళ ముచ్చట్లు, వాళ్ళ ముచ్చట్లు చెప్తారు తప్పితే ప్రజలకు తమరు ఏం చేస్తారు?
ఓకే, ఇవన్నీ ప్రజలు చూసే తీర్పిస్తారని చెప్తున్నారు. ఓకే,
నేనేమంటున్నా మేడం, భారతీయ జనతా పార్టీకి గుండు సున్నా.
ప్లీజ్ కంక్లూడ్ అండి.
ఇక brs party లెక్కలోనే లేదు, అసలు ప్లేయరే కాదు, పార్లమెంట్ ఎన్నికలలో ప్లేయర్ కాదు. ఆ పార్టీ కూడా నాకు తెలిసి రాజకీయంగా అంతర్ధానం అవుతుందని నేనైతే అనుకుంటున్నా గత 40 సంవత్సరాల నుంచి ఉన్న రాజకీయాలలో. కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీని ముక్కలు చేసే ఆ వేదిక బీజేపీ తీసుకుంటా ఉంది.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకు వచ్చినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ అనేది డిఫరెన్స్ చాలా తక్కువ ఉంది. అధికార పార్టీకి ప్రధాన ప్రతిపక్షానికి సీట్ల వైజ్ ఎంత తేడా ఉన్నా ఓటింగ్ పర్సంటేజ్ ఇప్పుడు ఏదైనా జరగచ్చు కదా.
ఒకటి ఆశ గారు, ఆశ గారు మాకు కూడా అవకాశం ఇవ్వాలి.
ఒక నిమిషం narsiah goud గారు, సమయం లేదు ప్లీజ్.
ఎందుకంటే
రామ్కోటి గారు.
మేడం, ఓటింగ్ పర్సెంటేజ్ ఎంత తక్కువ ఉన్నది అనేది కాదు.
ఒకటండి, ఇప్పుడు నరసన్న గారు నరసన్న గారు ఆల్రెడీ బీజేపీ నుండి వచ్చిండు కాబట్టి బీజేపీ గురించి పర్ఫెక్ట్ తెలుసు, బీజేపీ అధికారంలోకి రాదని ఓకే, ఎందుకంటే ఆ దగ్గర నుండి చూసిండు కాబట్టి చెప్పగలుగుతుండు ఓకే. కానీ brs party గురించి మాట్లాడే హక్కు మాత్రం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదు, అది ఇక్కడ రాష్ట్రంలో ఉండదు అని చెప్పడానికి అతను ఎవరండి, ఎందుకు చెప్పాలా? నేను ఏం చెప్తున్నానంటే మాకు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది 1.2% ఓట్ల శాతమే ఉంది తప్ప ఇక్కడ మీకేం ఎక్కువ పడ్డం లేదు, మాకేం తక్కువ పడ్డం లేదు. అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే brs party లేదని కాదు, ప్రజలు మాకు కూడా అధికారం, మాకు కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చారు, 39 సీట్లు ఇచ్చారు. ఈక్వల్ పరంగా చూస్తే మీకు ఓన్లీ 4 సీట్లే ఎక్కువ, 4 సీట్లు అటు ఇటు అంటే గవర్నమెంట్ ఎక్కడ ఉంటుంది మీది? మీకేమో ఒక 10, 20, 20 సీట్లు ఉన్నట్టు.
అదే ఈ మాటలు మాట్లాడితే మీరు ఊరు
మాకు 2014లో ఎన్ని సీట్లు వచ్చినాయి? మాకు 2018లో ఎన్ని
Okay okay
ఊగకుంటున్నారు.
వచ్చినాయి? మీరు ఒక అది చూసుకోవాలి.
ప్రజలలో విశ్వాసం లేదు కొట్టుకున్నారు మీరు.
brs party మీ ముఖ్యమంత్రి revanth reddy గారు ఏం మాట్లాడుతారు?
ఇప్పుడు మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ప్రజలు చీత్కరించుకునే అవకాశం ఉంది.
100 మీటర్ల గోర్జిస్తాడు.
నేను ఒకటే అంటున్నా, ఉమ్మడి 10 జిల్లాలు తీసుకుంటే ఎన్ని జిల్లాలు వస్తుంది మీకు?
ప్రజలు తిరస్కరిస్తారా లేదా అని చెప్పేసి మీ హామీల గురించి రేపు పార్లమెంట్ ఎలక్షన్ లో తెలుస్తుంది.
ఏ జిల్లాలో మీకు వస్తాయని అడుగుతున్నా.
మీ హామీల గురించి రేపు పార్లమెంట్ ఎలక్షన్ లో తెలుస్తుందండి.
మెదక్లో వస్తుందా? మెదక్లో kcr పోటీ చేస్తే గెలుస్తాడా? ఖమ్మంలో గెలుస్తాడా? వరంగల్లో గెలుస్తాడా? నల్గొండలో గెలుస్తాడా? మహబూబ్నగర్ లో గెలుస్తాడా?
అరే ఏడ పోటీ చేస్తారు? మా పార్టీ స్టాండ్, మా పార్టీ స్టాండ్ అండి.
ఎక్కడ గెలుస్తారండి మీకు? ఏ రకంగా అనుకుంటున్నారు మీరు? మీరు
right right
మీకు అభ్యర్థులు లేని పార్టీ ఇంకా లెక్కకి చెప్పాలంటే మీకు
పార్లమెంట్ లో మీరు గెలిస్తే
okay
ఎక్కడ కూడా అభ్యర్థులు కూడా
మీరు గెలిస్తే
okay చూద్దాం, ప్రజల తీర్పు ప్రకారమే ఉంటుంది
అదృష్టం లేరు.
మీరు
కాబట్టి లోక్సభ ఎలక్షన్స్ లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు కట్టబెడతారు ప్రజలు చూద్దాం. Last 30 seconds please Rajasekhar గారు.
ఇప్పుడు యథావత తెలియదు ఏంటంటే, ఏదైతే congress party అధికార పార్టీ అయిన తర్వాత వాళ్ళ యొక్క
నీళ్లు, నిధులు, నియామకాలను గాలి కొదిలేసి, ప్రజలను గాలి కొదిలేసి
congress party అధికారంలోకి వచ్చిన తర్వాత
మీరు 6 గ్యారెంటీలు ఏడా వదిలేస్తారో తెలుస్తుంది.
మీరు 6 గ్యారెంటీలు
ప్లీజ్ అండి,
కోట్ల ఎకరాలు
ఎక్కడ తెలుస్తుంది
ప్లీజ్ ప్లీజ్.
సంపాదించుకోకపోతే మీరు చేస్తారు?
అర్చన గారు.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం,
ఈ 6 గ్యారెంటీలు ఏడున్నాయి? రేపు పార్లమెంట్ ఎలక్షన్లల్లా, రేపు పార్లమెంట్ ఎలక్షన్ల మీ 6 గ్యారెంటీలు అమలు కాకపోతే
ఓకే,
ఒక నిమిషం అండి, ఒక నిమిషం,
మీ ఎంపీలు ఏడుంటారు? మీ ఎంపీలు ఎంతమంది గెలుస్తారో
ప్రజా తీర్పు వెయిట్ చేద్దాం,
60
తెలుస్తాయి కదా.
ఒక నిమిషం అండి.
గ్యారంటీలు తప్పకుండా
ప్రజా తీర్పు కోసం వెయిట్ చేద్దాం. ఒక నిమిషం ప్లీజ్,
4 రోజులు ఆగండి తెలుస్తుంది,
అమలవుతాయి.
సమయం లేదు, సమయం లేదు, టైం లేదండి, ప్లీజ్.
4 రోజులు ఆగితే తెలుస్తుంది. ఆల్రెడీ ప్రతి గ్రామంలో ప్రతి గూడెంలో
60 రోజులు
ఏదైతే
kcr
4
అధికార
కోరుకుంటాడు,
రోజులు ఖచ్చితంగా అమలు
పార్టీ నేతల్లో
ప్రతి గ్రామంలో ప్రతి గూడెంలో kcr కోరుకుంటాడు,
చేస్తాం.
ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కూడా
రైతు బంధు ఏదని అడుగుతున్నారు, రైతు
అమలు చేస్తాం.
ఇప్పుడు ఏదైతే అధికార పార్టీ
రుణమాఫీ ఏదని అడుగుతున్నారు.